ఖమ్మం జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ గారు చేస్తున్న ఈ ఇళ్ల ప్లాట్లు ఆక్రమణలు కూల్చివేతలు తుమ్మల నాగేశ్వరరావు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి చెడ్డ పేరు తేవడానికి ఒక పథకం ప్రకారం చేస్తున్న కుట్రగా ప్రజలు ఆలోచిస్తున్నారు, అనుమానిస్తున్నారు. ఎందుకంటే ఖమ్మం అసెంబ్లీ నియోజకవర్గంలో ఇళ్ల ప్లాట్లు అక్రమాలు అనగానే గుర్తొచ్చేది ఏంటంటే రఘునాథపాలెం మండలం కోయచలక రెవెన్యూ పువ్వాడ నగర్ పరిధిలో ఉన్న ఇండ్ల ప్లాట్లు తప్ప ఇంకోటి లేదు. అక్కడ అఫీషియల్గా నెంబర్లు వేస్తే 2127 ప్రభుత్వ ప్లాట్లు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ఎదురుగా 100 ప్లాట్లు, తర్వాత నెంబర్ లేని ఒక 800 ప్లాట్లు, సుమారుగా 3000 ప్లాట్లు అక్కడ టీఆర్ఎస్ నాయకులు అధికారులు కలిసి 50 కోట్లకు అమ్ముకున్నారనేది ఆరోపణ. దాని మీద జక్కం స్వాతి అండ్ అదర్స్ తోటి 856/2020 B1 కోర్టులో విచారణ జరుగుతుంది. దీని మీద ఈ కలెక్టర్ పదే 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 ఫిర్యాదులు ఇచ్చాం, ఎన్నికల తర్వాత ఇచ్చాం, నా లెటర్ ప్యాడ్ ఇచ్చాను, ఆరోపణలు ఇవన్నీ వస్తున్నాయి. అయినప్పటికీ ప్రభుత్వం మారినా, పదవి సర్పంచ్ పదవి పోయినా కూడా అక్కడ సర్పంచ్ భర్త కీలక వ్యక్తి, ముఠా నాయకుడు, ఆలీబాబా 40 దొంగల ముఠా నాయకుడు 26/3/2024ను కూడా 3.5 లక్షలకి ఒక ప్లాట్ అమ్మాడు. అంతకుముందు 2-3 రోజుల క్రితమే అతను కేసీఆర్ నగర్లో కూడా ఇల్లు చాలా కట్టి ఒక ఇల్లుని 21 లక్షలకు అమ్ముకున్నాడు. అంటే నెలకి 1 కోటి రూపాయల వ్యాపారం చేస్తున్నాడు, లాభే, ఇక దాంట్లో పెట్టుబడి ఏం లేదు. ఇటువంటిది సుమారు ఇప్పటి వరకు ఒక 20-30 కోట్లు అతని వాటా, మిగతా 30 కోట్లు ఇతర వాటాతోటి బేరాలు జరిగినాయి. దాని మీద విచారణ చేసి చర్యలు తీసుకోమంటే అది వదిలేసి ఎస్ఆర్ గార్డెన్ దగ్గర అది బల్లెపల్లిలో బలపాల రెవెన్యూలోనో 37వ సర్వే నెంబర్లో ఎప్పుడో మిలిటరీ వాళ్ళకి ఇస్తే దేశం కోసం త్యాగం చేసిన వాళ్ళకి ప్లాట్లు ఇచ్చారు, వాళ్ళకి ఎంపిక చేశారు, అయిపోయింది. వాళ్ళు ఉంచుకున్నారా, అమ్ముకున్నారా, కట్టుకున్నారా, ఇతరులు కట్టుకున్నారా అనేది అప్రస్తుతం. అది నిబంధనల విరుద్ధంగా వ్యవహరిస్తే చర్యలు తీసుకోవాల్సి వస్తే తీసుకుంది, అది అర్జెంట్ కాదు కదా, దాని మీద ఎవరు ఫిర్యాదులు ఇవ్వలేదు కదా. ఫిర్యాదులు ఇవ్వాల్సి వస్తే దాని మీద కూడా వచ్చినాయి అనుకుంటే అంతకంటే ముందు ఎన్నో ఫిర్యాదులు వచ్చి విచారణ చేయమని చెప్పి రిపోర్ట్ చేయమని చెప్పి లోకాయుక్త అడుగుతుంటే ఇప్పటి వరకు 4 సంవత్సరాల నుంచి విచారణ చేయకుండా ఉన్నది ఇది కదా. కాబట్టి ఈ ఒక పథకం ప్రకారం ఏంటంటే ఎక్కడైతే ఇల్లు కట్టారో, పట్టాలు పొందారో, చిన్న మిస్టేక్ తోటి పట్టాలు పొందినా కూడా తేడా చేశారనే పేరుతోటి కట్టిన వాటిని కూల్చేస్తే ఇది ప్రజల నుంచి తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్తే ఏంటి కట్టిన వాటిని కూల్చమంటున్నారా మీరు, ఇంత చెడ్డ పని చేస్తున్నారు, ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది అని అంటే ఆపే కలెక్టర్ దాని జోలి బాబా కానీ అనిపించుకుంటే తుమ్మల నాగేశ్వరరావు గారు ఆపమన్నాడు కాబట్టి నేను ఏ ఎంక్వైరీ చేయను, ఏ చర్యలు తీసుకోను అని చెప్పి అనటానికి, ఈ పేరుతోటి దొంగల మీద కూడా చర్యలు తీసుకోకుండా ఉండటానికి ఒక పథకం ప్రకారం ఇది జరిగిందేమో అనేది అనిపిస్తుంది. ఎందుకంటే ఈయనున్నప్పుడే కదా 3000 ప్లాట్లు అమ్ముకున్నది. కాబట్టి దాంట్లో వాటా వచ్చిందా, లేదంటే కింది అధికారులు పోయి మా ఉద్యోగాలు పోతాయి సమగ్ర విచారణ జరిగితే అన్నారా, వాళ్ళు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా, ఏం జరిగినా కూడా ఒక ఐఏఎస్ ఏం చేయాలా, అసలు ఎక్కడ మొదలు పెట్టాలా, ఎక్కడ ముగించాలా, ఎట్లా ఆపాలనేది చూడాలా. కాకుండా కేసీఆర్ నగర్లో ఒకటి, వైఎస్ఆర్ నగర్లో ఒకటి, పువ్వాడ నగర్లో ఒకటి కూల్చేసి అసలు వదిలిపెట్టి దీన్ని ఆపేస్తే ఎవరికి మేలు చేసినట్టు, అంటే దొంగలకి మేలు చేసినట్టు చేస్తున్నారు. పైగా ఇది పువ్వాడ ఉదయనగర్, పువ్వాడ ఉదయనగర్ అని సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి సుదర్శన్ గారు ఆయన అదే అంటున్నాడు, ఆయన రాష్ట్ర నాయకుడు. తర్వాత మిగతా వాళ్ళదే అంటున్నారు, కొన్ని పత్రికల్లో కూడా అదే వస్తున్నది. కాబట్టి ఇది పువ్వాడ ఉదయనగర్ కాదు, పువ్వాడ ఉదయ్ బొమ్మ పెట్టారు, అదే పేరు పెట్టాలనుకున్నారు. ఓరవలేని మంత్రి అజయ్ కుమార్ పువ్వాడ నగర్ అనే ఉండాలన్నాడు. అటువంటిది ఖమ్మం జిల్లాలో, ఖమ్మం హెడ్ క్వార్టర్లో ముఖ్యంగా ప్రతి వీధిలో పువ్వాడ నగరు బోర్డులు పెట్టుకున్నాడు. ఇప్పుడు తీయటానికి అది చూసే దిక్కే లేదనుకోండి, అది వేరే సంగతి. అంటే పువ్వాడ నగర్ అని పెడితే మొత్తం దేశం నాది అయిపోద్ది అనుకున్నాడు ఆయన. కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు 5 టర్ముల్లో కూడా ముఖ్య మంత్రి అయ్యాడు, నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర. ఎక్కడ తుమ్మల నగర్ కనపడితే నాకు తెలిసి ఎక్కడ కనపడలే, ఉన్నది రహస్యంగా. మరి చూడాలి, వెతకాలి, పరిశోధించాలి, రంధారవేషణ చేయాలి. ఇక్కడ ఎంపీగా ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళ పేర్లు కూడా ఎక్కడ నగర్ పేర్లు లేవు కదా. నామానగరు, తమ్మినేని నగరు, రేణుకా చౌదరి నగరు ఇటువంటివి లేవు కదా. కానీ ఇటువంటివి ఉన్నాయి. అంటే అక్కడ దాన్ని చర్చకు రాకుండా చేయడానికి పువ్వాడ అజయ్ కుమార్ వాటా బయటపడకుండా ఉండటానికి ఒక చేస్తున్న కుట్రలో భాగంగా వాళ్ళని కాపాడి తుమ్మల గారిని బదనాం చేయడానికి చేస్తున్నట్టుగా అనిపిస్తున్నది. కాబట్టి దీన్ని ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేసే విధంగా, ప్రజల్లో చర్చ జరిగే విధంగా, ఈ కుట్ర భగ్నమయ్యే విధంగా చేయాలని, తుమ్మల గారి దృష్టికి కూడా పోయే విధంగా ఈ వీడియో పంపాలని, కలెక్టర్ విపి గౌతమ్ కూడా దీని మీద ఇప్పటికైనా ఆత్మవిమర్శ చేసుకొని నేను బదనాం చేస్తే కుదరదు అని చెప్పి ప్రజలు చైతన్యం అయ్యారని అనుకోవడానికి దృష్టి ఇప్పటికైనా సరైన దృష్టి పెట్టడానికి ఈ వీడియోని ఎక్కువ మంది షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, విమర్శలు కూడా చేయండి. ఏది సరైనదైతే అదే, ఏది చట్టబద్ధం అయితే అదే పాటిద్దాం, సమర్థులైన అధికారుల్ని ప్రోత్సహిద్దాం. కాబట్టి ఒకవేళ చేత కాకపోతే ఈ కలెక్టర్ రిజైన్ చేసి బదిలీ అయ్యి వెళ్ళిపోతే పాయ. చేతగాని పని ఏంది చేయాలా, బదనాం చేసే పని ఏం చేయాలా, దొంగల్ని కాపాడే పని ఏంది చేయాలనేది ప్రజలకు ఆలోచిస్తున్నారు, అనుమానిస్తున్నారు, ఆందోళన చెందుతున్నారు. కాబట్టి దీని మీద సమగ్ర చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఆ పువ్వాడ నగర్లో బహిరంగ సమగ్ర విచారణ ఒక వారం రోజుల ముందే ప్రకటించి ఫిర్యాదుదారులని, మీడియాని, రాజకీయ నాయకుల్ని, స్వచ్ఛంద సంస్థలను అన్నింటినీ అక్కడ పిలిచి సమగ్రంగా విచారణ చేసి A to Z నిష్పక్షపాతంగా చర్యలు తీసుకొని అర్హులైన వాళ్ళకి, కొనుక్కున్న వాళ్ళైనా అర్హులైన వాళ్ళకి పట్టాలు ఇచ్చి చేయాలి. అది కాకుండా ఇది చేస్తున్నట్టు ఇది కావాలని చేస్తున్న కుట్రగా తుమ్మల గారిని బదనాం చేయడానికి, ఈ కలెక్టర్ చేసిన తప్పుల్ని కాపాడుకోవటానికి, టోటల్గా ఈ మొత్తం ఆపరేషన్ని ఎంక్వైరీ జరగకుండా ఆపడానికి చేస్తున్న కుట్రగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి, ఆరోపణలు వస్తున్నాయి ప్రజల్లో నుంచి. కాబట్టి దీన్ని తుమ్మల గారు గ్రహించి కలెక్టర్కి సరైన డైరెక్షన్ ఇచ్చి పువ్వాడ నగర్లో సుమారు 3000 ప్లాట్లు అమ్ముకున్న వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు జరిగేటట్టుగా, అక్కడ కొనుక్కున్న పేదవాళ్ళకి న్యాయం జరిగే విధంగా చేయాలని కోరుతున్నాం. ఒకవేళ అక్రమ నిర్మాణాలు చేస్తే, అక్రమ నిర్మాణాలు అర్హులైన వాళ్ళకి పట్టా ఇస్తే కూల్చివేత అవకాశం లేకుండానే అది మిగతా కన్స్ట్రక్షన్ చేసుకొని వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారు, పోయేది ఏం లేదు. ఎందుకు ప్రభుత్వ ఆస్తిని, ప్రజల ఆస్తిని నాశనం చేయాలి? నా పేరు కోయిన్ని వెంకన్న. ఈ వీడియో చూసిన వాళ్ళంతా ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.